వెయ్యి పాలు జరుగుతున్నాయి అయ్యా, మీరు అనేది జరుగుతున్నాయి.
ఆ!
నాకు ఎన్ని మందులు వేసుకున్నా తగ్గట్లేదు, నేను అన్నం తినట్లేదు, నేను చచ్చిపోతా అనుకున్నాయా.
ఆ! హ్మ్.
లాస్ట్ చచ్చిపోయే ముందు మీకు కలిసి నాది ఏమైనా మంచిదానికి ఒకటి అప్పు తీసుకుని వచ్చి మీ దగ్గరికి ఆ రత్నం వేసుకుని చచ్చిపోతాను అనుకున్నాను. నాకు ఏ మందులు వాడతలేను, మస్తు మంచిగా అయిపోయినాయ్యా నేను. ఆరోగ్యం అంటే ఇక నేను
హాయిగా అయిపోద్ది. మన దగ్గర ఆరోగ్య మంత్రం అది ఇస్తాము. మన దగ్గరకొచ్చిన వాళ్ళకి అనారోగ్యం అంతో సంబంధమే లేదు. అమృతం తాగినట్టు అయిపోతారు.
మరి ఎట్లా మాయమైపోయింది అనేది నేను పండు ఒక ఆ రోజు వేసుకున్నాక మొత్తం వచ్చింది, లేచే వరకు అన్ని మాయమైపోయినాయి అయ్యా.
హ్మ్. హ్మ్.
నాకు ఏదో నా బాటలకి వెళ్ళి తీసేసినట్టు అయిపోయింది.
ఇయన్నీ ఏంటంటే రోగాలు రావటానికి చేతబడులు కావచ్చు, దిష్టి కావచ్చు, ఆహ్, పితృ దోషాలు, జాతక దోషాలు ఎన్నో ఉంటాయి.
అవునయ్యా, అవునయ్యా,
కొన్ని వందల రకాలు ఏదో రకం తగలటం వలన ఇయొస్తాయి. మన దగ్గరికొచ్చిన వాళ్ళకి దోషం అనేది వాళ్ళ జీవితంలోనే తెలవదిక.
కరెక్ట్ కరెక్ట్ అయ్యా, మీరు చెప్పింది అక్షరాల నిజం. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను నేను అనుభవిస్తున్నా కదా.
ఆ! మీకు, మీ కుటుంబానికి అన్నిటికి మంచి జరుగుద్ది. రాబోయే కాలం ఇంకా అద్భుతంగా అవుతది.
అయ్యా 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 అయ్యా, మీ చూపు మా మీద ఉండాలా, మీ దయ ఉండాలా, మీ పాద అభివందనం.
అయ్యా! హ్మ్. తప్పకుండా.
మా
ఇరవై